Telugu Desam party ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో వివిధ కార్యక్రమాలు, సభలు, ప్రకటనల పేరుతో ప్రజాధనాన్ని విపరీతంగా దుర్వినియోగం చేసిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. ఇటీవల ఆయన ఓ టీవీ డిబేట్లో మాట్లాడుతూ కొన్ని నిర్దిష్ట అంశాల కోసం టీడీపీ ప్రభుత్వం వెచ్చించినట్లు చెబుతున్న భారీ మొత్తాలను వెల్లడించారు. ప్రజాధనం ఏ విధంగా దుర్వినియోగమైందో తెలియజేశారు. రామోజీరావు సంస్కరణ సభకు పది కోట్లు, నారా భువనేశ్వరి సభకు హాజరైతే ఏడు కోట్లు, యోగా డే కార్యక్రమాలకు వంద కోట్లు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సభకు వెయ్యి కోట్లు, అన్నా క్యాంటీన్ సలహాదారులకు జీతం యాభై కోట్లు, పేపర్ యాడ్స్, టీవీ యాడ్స్ ప్రకటనలకు ఏడు వందల కోట్లు. వెంకటరెడ్డి మాట్లాడుతూ సామాన్య ప్రజల పన్ను డబ్బును టీడీపీ ప్రభుత్వం ఇష్టమొచ్చినట్లు ఖర్చు చేస్తోంది. ఒకవైపు రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడుతుంటే మరోవైపు కేవలం పబ్లిసిటీ కోసం, కొంతమంది వ్యక్తుల మెప్పు కోసం కోట్ల రూపాయలు తగలేయడం ఏమాత్రం సమంజసమని ప్రశ్నించారు. ముఖ్యంగా అన్నా క్యాంటీన్ల నిర్వహణ కోసం కాకుండా కేవలం సలహాదారుల జీతాలకే యాభై కోట్లు ఖర్చు చేయడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. అలాగే పేపర్, టీవీ ప్రకటనల కోసం ఏడు వందల కోట్లు ఖర్చు చేయడం అనేది ప్రభుత్వ పథకాల ప్రచారం కంటే పత్రికాధిపతులను సంతృప్తిపరచడం కోసమేనని ఆరోపించారు. ప్రధాని మోడీ సభ కోసం వెయ్యి కోట్లు, కేవలం ఒక సంస్కరణ సభ కోసం పది కోట్లు ఖర్చు చేయడాన్ని ప్రస్తావిస్తూ ఈ నిధులను రాష్ట్రంలోని ముఖ్యమైన మౌలిక వసతుల కల్పన, పేదరిక నిర్మూలన వంటి కార్యక్రమాలకు కేటాయించి ఉంటే ప్రజలకు ఎంతో మేలు జరిగి ఉండేదని వెంకటరెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ ఆరోపణలపై తెలుగుదేశం పార్టీ ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై అధికార ప్రతినిధి చేసిన ఈ ఆరోపణలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి.
డిబేట్ కూడా సరిపోదు, కొన్నే చెప్తాను నేను. ఒకటి, రామోజీరావు చచ్చిపోయాడు జగ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే ఆయన పేరుతో సంస్మరణ సభ అని చెప్పి పెట్టారు, పది కోట్లు. నారా బేరి భువనేశ్వర్ గారు సభ కట్టింది అయితే ఏడు కోట్లు, యోగాంధ్రకు మూడు వందల కోట్లు, ఐదు సార్లు మోడీ టూర్కి ఒక వెయ్యి కోట్లు, ముప్పై నాలుగు మంది సలహాదారులకి నెలకు కోట్లాది రూపాయల జీతాలు, ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్కి సీఈఓకి జీతం, చైర్మన్కి జీతం, సలహాదారులు అంటే అన్నా క్యాంటీన్కి వాళ్ళకి జీతాలు, ముప్పై వేల మంది కన్సల్టెంట్లు పెట్టారు, సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల జీతాలు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ అని నియోజకవర్గానికి వచ్చే కన్సల్టెంట్ పెట్టారు, యాభై కోట్ల జీతాలు. చంద్రబాబు కరకట్ట ఇంటి మరమ్మతులకు మూడున్నర కోట్లు, డిజైనింగ్ లైట్లకు నాలుగు నాలుగున్నర కోట్లు, అమరావతిలో వెయ్యి కోట్ల కాంట్రాక్ట్కి పదివేల కోట్లకి ఇచ్చేయటం, దోచుకోవటం. అమరావతిలో కిలోమీటర్ రోడ్డుకి అరవై ఆరు కోట్లు, నూట ఒక్క కోట్లు, నూట డెబ్బై ఐదు కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చేయటం, ఇరవై రెండు ఇరవై ఐదు కోట్ల కంటే కాదు, మిగిలిన వీళ్ళు దోచేయటం. ఎన్టీఆర్ గారి మూడు వందల అడుగుల విగ్రహానికి డిపిఆర్కి పదకొండున్నర కోట్లు, సీఎం డిప్యూటీ సీఎం షాడో సీఎంలో స్పెషల్ ఫ్లైట్ల ఖర్చు వందల కోట్లు. అలానే చాలా పెద్ద దుబారా సార్, పేపర్ యాడ్లు, టీవీ యాడ్లు, నేషనల్ మీడియా యాడ్లు, ప్రకటనలు, హోర్డింగ్లు, ఆల్ పబ్లిసిటీ ఖర్చు. లోకేష్ని చంద్రబాబు నాయుడు గారికి ఎలివేషన్లు ఇచ్చే స్పెషల్ ప్రోగ్రామ్కి ఒక్క సంవత్సరానికి వీళ్ళు పెట్టిన ఖర్చు ఏడు వందల నలభై ఏడు కోట్లు సార్. దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది, రెండు మెడికల్ కాలేజ్ కట్టు దాదాపుగా.
అలానే బుల్లెట్ ప్రూఫ్ వాహనాలను కొనుగోలు చేశారు. C M, deputy C M Nara Lokesh వీళ్ళందరి కోసం తొమ్మిది కోట్ల ఇరవై లక్షలు. కుప్పంలో అంటే నాలుగు వందల యాభై కోట్లు వర్క్ చేస్తారంట, దానికి కన్సల్టెంట్కి ఐదు కోట్లు అంట. అలానే చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత లాయర్ సిద్ధార్థ లూథ్రాకి పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది జీవోల ద్వారా పన్నెండు కోట్ల ఎనభై ఏడు లక్షలు, ఈ రోజు కూడా ముప్పై మూడు లక్షలు రిలీజ్ చేశారు. అలానే ఇవాళ కూడా ఒకటో తారీఖు కదా, ఇవాళ ప్రోగ్రామ్కి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎస్
టీ పెట్టడం, కాఫీ పెట్టడం, ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లు ఇవ్వటం, ఇస్త్రీ చేసినట్టుగా దోశలు పెట్టినట్టుగా దీనికి ఒక కోటి రూపాయలు ప్రతి నెల ఖర్చు.
ఇస్త్రీ.
ఇలా దుబారా దోపిడీ చేస్తా ఏం చేశారంటే ఇది చేశారు సార్.
ఎస్
ఒక్క పథకం లేదు, ఒక్క మెడికల్ కాలేజ్ లేదు.
అంత దుబారా చేసినా ఇంకా రెండు లక్షల యాభై ఒక వేల కోట్లు మిగతాదంతా ఎక్కడ పోయింది?
చెప్పాను కదా, ఇప్పుడు అరగంట పట్టింది ఇలా మొత్తం చాంతాడంత తీస్తే
దుబారా తీసేసినా కూడా చాలా లెక్క రావాలి కదా సార్, లక్షల కోట్ల లెక్క రావాలి.
సార్ చెప్పట్లే, వందల కోట్లు వందల కోట్లు వందల కోట్లు వేల కోట్లు కాంట్రాక్టు. అమరావతిలో అంతకుముందు ఇరవై వేల కోట్లకి వీళ్ళే టెండర్లు పిలిచి దాన్ని అరవై వేల కోట్లకు పిలిచారు.
Okay, yes,
అక్కడ ఎంత ఉంది దోపిడీ? నలభై వేల కోట్ల దోపిడీ కనపట్లేదా?
right right.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.